Hi, welcome to B1 News. ఈ విశ్వంలో భూమి చాలా ప్రత్యేకమైనది. జీవకోటి మనుగడకు అనుకూలమైన గ్రహం ఇది ఒక్కటే. భూగ్రహం వైవిధ్యమైన వాతావరణంతో మనుషులతో పాటు పశు పక్ష్యాదులకు ఆవాసంగా ఉంది. భూమి మీద మనిషి జాడలేని ప్రదేశాలు చాలా ఉన్నాయి. అడ్వెంచర్స్ ఇష్టపడే సాహస యాత్రికుల పర్యటనలతో వాటి గురించి బయటి ప్రపంచానికి తెలుస్తాయి. అయితే ఇలాంటి అడ్వెంచరస్ వాకబుల్ రూట్ ఒకటి తాజాగా బయటపడింది. ఇది భూమిపై అతి పొడవైన నడక మార్గంగా గుర్తింపు పొందింది. దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్ నుంచి ప్రారంభమై రష్యా తూర్పు ప్రాంతం మగడాన్ ఓడరేవు వరకు ఈ నడక మార్గం ఉంటుంది.
కేప్ టౌన్ టు మగడాన్ మార్గంలో ఇప్పటి వరకు ఎవరూ నడకను పూర్తి చేయలేదు. ఈ సుదీర్ఘ నడక మార్గం దూరం ఎంత ఉంటుందో స్పష్టత లేదు. అయితే మీడియా రిపోర్ట్స్ ప్రకారం ఈ దారి 22,387 కిలోమీటర్ల పొడవు ఉంటుందని అంచనా వేస్తున్నారు. నెటిజన్లు ఈ మార్గాన్ని పొటెన్షియల్ longest వాకబుల్ రోడ్డుగా పిలుస్తారు. అవుట్లుక్ రిపోర్ట్ ప్రకారం ఈ longest walkable road ఏకంగా 17 దేశాలను కవర్ చేస్తుంది. పర్వతాలు, ఎడారులను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. నల్ల సముద్రం మీదుగా పడవలో కొన్ని గంటలు ప్రయాణిస్తే ఈ మార్గం దూరం 21,779 కిలోమీటర్లకు తగ్గుతుంది. ఈ సుదీర్ఘ నడక మార్గంలో ప్రయాణించాలంటే ముందుగా దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్లో జర్నీ మొదలు పెట్టాలి. తరువాత మిగతా ఆఫ్రికా దేశాల నుంచి ప్రయాణించి మధ్యప్రాచ్యంలోని టర్కీ చేరుకోవాలి. అక్కడి నుంచి సూయజ్ కాలువ దాటి సైబీరియా, అక్కడి నుంచి రష్యా చేరుకోవాలి. ఈ మార్గంలో నడవడం సవాల్తో కూడుకున్నది. వేర్వేరు టైమ్ జోన్స్, భిన్న వాతావరణ పరిస్థితులతో వివిధ దేశాల మీదుగా ప్రయాణించాల్సి ఉంటుంది. కేప్ టౌన్ టు మగడాన్ సుదీర్ఘ నడక మార్గంలో నిరంతరాయంగా 4,492 గంటల పాటు నడిస్తే గమ్యస్థానం చేరుకోవచ్చు. అంటే ఎలాంటి విరామం లేకుండా నడిస్తే 187 రోజుల్లో చేరుకోవచ్చు. ఇది 6 నెలలకు సమానం. ఒకవేళ రోజుకు 8 గంటలు నడిస్తే ఒకవైపు నుంచి మరోవైపు చేరుకోవడానికి 562 రోజులు పడుతుంది. ఈ కాల వ్యవధిలో ప్రపంచంలోని అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని 13 సార్లు ఎక్కి దిగవచ్చు. సరైన ఆహారం, పానీయాలు, విశ్రాంతి లేకుండా ఈ సుదీర్ఘ నడక మార్గం పూర్తి చేయడం దాదాపు అసాధ్యం. భిన్న వాతావరణ పరిస్థితులు సవాల్ విసురుతాయి. సహారా ఎడారిలో తీవ్రమైన ఎండ, సైబీరియాలో మంచు, చలి, ఆఫ్రికాలో దోమల బెడద తీవ్రంగా ఉంటుంది. నిత్యం అంతర్యుద్ధం ఉండే దక్షిణ సూడాన్, సిరియా వంటి వివాదాస్పద దేశాల గుండా ఈ మార్గం వెళుతుంది. దీంతో ఈ మార్గంలో ప్రయాణం రిస్క్తో కూడుకున్నది. ఈ రూట్ కోసం గూగుల్ మ్యాప్స్ను ఉపయోగించలేరు. మారుతున్న ఉష్ణోగ్రతలను తట్టుకుంటూ నడక మార్గాన్ని పూర్తి చేయాలంటే శరీర రోగనిరోధక శక్తి బలంగా ఉండాలి.